JTV, Voice of Jaggayyapeta.
నష్టపోయిన రైతులకు అండగా ఉంటామని, జగ్గయ్యపేటలో కోల్డ్ స్టోరేజ్ దగ్ధం దురదృష్టకరమని, రైతులను ఆదుకోవాలని పార్టీ తరఫున ప్రభుత్వాన్ని కోరుతామని అగ్ని ప్రమాద ఘటనా స్థలాన్ని పరిశీలించిన జనసేన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను. జగ్గయ్యపేటలోని తొర్రగుంటపాలెంలో సాయి తిరుమల కోల్డ్ స్టోరేజీ షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదానికి గురి కావడం దురదృష్టకరమని జనసేన పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను ఆవేదన వ్యక్తం చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
చాలా దురదృష్టం, ఈరోజు జగ్గయ్యపేటలో ఉన్న కోల్డ్ స్టోరేజ్ లో సుమారు 400 మంది రైతులు ఆరుగాలం కష్టపడి, అసలే మిర్చికి రైతులకి రేటు లేదనుకుంటుంటే మరో పక్క వారి మీద మరొక దెబ్బ తగిలింది. ఇవాళ 400 మంది పైగా రైతులు ఈ కోల్డ్ స్టోరేజ్ లో సుమారుగా 20 కోట్ల రూపాయలు ఖరీదు చేసే మిర్చిని ఇవాళ కోల్డ్ స్టోరేజ్ లో పెట్టడం జరిగింది గత సంవత్సరం నుండి. అలానే ఇవి కాకుండా అపరాలు, మినుములు గాని, పెసలు, కందులు లాంటి అపరాలు కూడా ఈ కోల్డ్ స్టోరేజ్ లో నిల్వ ఉంచారు. ఈ నిల్వ ఉంచిన పంట సంబంధించిన మిర్చి గాని అపరాలు గాని ఒకేసారి షార్ట్ సర్క్యూట్ వల్ల మరి ఈ ప్రమాదం జరిగింది. తప్పకుండా ఈ 400 మంది రైతులు కూడా ప్రభుత్వం ద్వారా సహాయం అందించడానికి మా వంతు మేము తప్పకుండా జనసేన పార్టీ నుంచి కృషి చేస్తాం. అలానే ఈ కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యం వారు కూడా తప్పకుండా రైతుల్ని కాపాడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇటువంటి సంఘటన గత జగ్గయ్యపేట చరిత్రలో ఎప్పుడు ఎక్కడా జరగలేదు. మొట్టమొదటిసారిగా జగ్గయ్యపేట చరిత్రలో కోల్డ్ స్టోరేజ్ లో ఇటువంటి సంఘటన జరిగింది. తప్పకుండా మరి ప్రభుత్వం ద్వారా సహాయాన్ని అందించడం కోసం మేము మా వంతు కూడా జనసేన పార్టీ నుంచి తప్పకుండా కూటమి ప్రభుత్వంలో తప్పకుండా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదేమైనా రైతాంగానికి తప్పకుండా ఆదుకుంటాం. రైతులు కూడా అధైర్యపడకుండా ధైర్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.